Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాల్టి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండ్ చాలా యూస్ఫుల్ వీడియో అండ్ చాలా రిక్వెస్ట్ చేస్తున్న వీడియో. సో సారీ అండి, కొంచెం లేట్ అయింది. బట్ నేను ఇది ప్రాపర్గా ప్లాన్ చేసి చేద్దామని మీకు ఇంతవరకు చెప్పలేదన్నమాట. కొన్ని వర్క్స్తో ఆక్యుపై అయిపోయాను. సో అందుకనే కొంచెం డిలే అయితే అయింది. సో ఇక్కడ మనకైతే టూ climbers ఉన్నాయి. ఒకటి మధుమాలతి డబల్ పెటల్, ఇంకోటి తన్బర్జియా గ్రాండిఫ్లోరా అండి. సో ఈ రెండు కూడా కొంచెం గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే మనకి విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా తన్బర్జియా గ్రాండిఫ్లోరా అయితే చెప్పక్కర్లేదు. ఇంకా నేను వేసి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కూడా కాలేదండి, ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మధుమాలతి కూడా మనకి చాలా డ్రాస్టికల్గా గ్రో అయిపోతూ ఉంటుందన్నమాట. మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉంటేనే బెటర్. సో snakes రాకుండా ఉండటానికి నేను కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటానండి. అవేంటో ఇప్పుడు చూసేద్దాము. యాక్చువల్గా మనం ఎప్పుడు కూడా climbers ఎక్కువ పెరిగేవి వేసుకోకూడదండి. అంటే ఇప్పుడు తన్బర్జియా గ్రాండిఫ్లోరా చాలా డ్రాస్టికల్గా గ్రో అయిపోతూ ఉంటుంది. సో అట్లాగా పెరిగేవి ఏంటంటే మనకి ఎక్కువ హైడ్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు తన్బర్జియా గ్రాండిఫ్లోరా అంటే బ్లూ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, సో దాన్ని తన్బర్జియా గ్రాండిఫ్లోరా అంటాము. సో ఇదైతే చాలా డ్రాస్టికల్గా పెరుగుతుంది. వేసి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. నేను జస్ట్ కొమ్మతో ట్రై చేశానండి, ఇది బతికింది అండ్ చాలా బాగా గ్రో అయింది. అండ్ సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయి మనకి గ్రిల్ చుట్టూ కూడా అల్లుకుపోయిందనమాట. సో అంత ఫాస్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పెరిగిందంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇది డ్రాస్టికల్ క్లైంబర్ అని చెప్పి. సో మనం ఎప్పుడు కూడా గుబురుగా ఉండేలాగా చూసుకోకండి. snakes ఎప్పుడు కూడా డార్క్గా అండ్ లేదంటే తడిగా ఉన్న ప్లేసెస్లో, లేకపోతే డీక్లటరింగ్ చేయని ప్లేసెస్లో ఎక్కువ ఉంటుందన్నమాట. సో మీరు నా వీడియోస్ అబ్జర్వ్ చేస్తే గనక ఎప్పుడు నేను climbers ప్రూనింగ్ చేస్తూనే ఉంటాను. అది ఫస్ట్ రీజన్ అండి. ఎప్పుడు కూడా నేను గుబురు గుబురుగా పెట్టాను అనమాట.
అండ్
మీరు అబ్జర్వ్ చేయండి, snakes climbers ఉంటేనే రావు, గ్రీనరీ ఉండే కూడా వస్తుంది అనమాట. సో గ్రీనరీ ఎక్కడుంటే అక్కడ snakes, rats and frocks ఇవన్నీ కామన్ అండి. సో అవి మనం అవాయిడ్ చేయలేము. సో మనకి కనుక భయం ఉంటే వేసుకోకపోవడమే మంచిది. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంది వేసుకోవాలనుకుంటుంటే మాత్రం మీరు కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే మీరు స్నేక్స్ని అవాయిడ్ చేయొచ్చు. చాలామందికి climbers అనేది ఒక కలలాగా ఉంటుంది. నాకైతే ఇంటి చుట్టూ climbers ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. బట్ నేనైతే డ్రాస్టికల్గా పెరిగేవి అవాయిడ్ చేయమనే చెప్తానండి. సో తన్బర్జియా గ్రాండిఫ్లోరా, లేకపోతే తన్బర్జియా మైసూరానెసెస్, ఈ మధుమాలతి, డబల్ పెటల్స్ ఇవన్నీ కూడా కొంచెం డ్రాస్టికల్గా పెరుగుతాయి. Even garlic pine, passion fruit ఇవన్నీ బాగా పెరుగుతాయి అన్నమాట.
మీకు.
కనుక మరీ మేము పెంచలేకపోతున్నాము అంటే కొంచెం గ్రోత్ తక్కువ ఉండే climbers సెలెక్ట్ చేసుకోండి. నాకు తెలిసి గ్రోత్ తక్కువ అంటే మధుమాలతి మీరు ట్రై చేయొచ్చండి. తన్బర్జియా గ్రాండిఫ్లోరా, తన్బర్జియా మైసూరానెసిస్ ఇవన్నీ కొంచెం డ్రాస్టికల్గా పెరిగిపోతుంది. And three sixty five days flowering ఉంటుంది కాబట్టి మనకి సీజన్ అది అనేది ఏది ఉండదనమాట. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మధుమాలతి అంటే మనకి సమ్మర్లో పూలు స్టార్ట్ అవుతాయి కాబట్టి జాన్యువరిలో అట్లాగా హార్డ్ ప్రూన్ చేసేసుకోవచ్చు. సో ఫ్లవరింగ్ సీజన్ అయిపోయేంత తర్వాత కూడా మీరు పువ్వులన్నీ కట్ చేసేసారనుకోండి, మీకు ఎక్కువ అయితే గ్రో అవ్వదు. కానీ ఈ తన్బర్జియా మాత్రం ముఖ్యంగా all three sixty five days పువ్వులు ఉంటాయి కాబట్టి మనం దాన్ని కట్ చేయలేము, కట్ చేయాలని కూడా అనిపించదు. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను ఫస్ట్ టైం అండి ఇది ప్రూన్ చేయటము. సో వన్ అండ్ హాఫ్ ఇయర్లో అది ఎంత డ్రాస్టికల్గా పెరిగిందో చూసారు కదా. సో ఇంత మూటలాగా అయిపోయిందనమాట. అదే నేను రెండు ఒకటేసారి వేసాను, తన్బర్జియా అండ్ ఈ మధుమాలతి రెండు ఒకటేసారి వేసా. కాకపోతే ఇవి సీ మధుమాలతి సీజన్ అయిపోయిన తర్వాత కట్ చేసేస్తూ ఉంటాను కాబట్టి ఓన్లీ నేను ఫస్ట్ ఫ్లోర్ గ్రిల్ వరకే నేను అది మేనేజ్ చేస్తూ ఉంటానన్నమాట. టూ మచ్ పెరిగిపోయింది అనుకోండి, నేను ఇంకా అది అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది. ఫస్ట్ ప్లాంట్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బాగా భయము అంటే గనక మీరు తక్కువ సీజనల్గా ఏదైతే ఉందో అవి సెలెక్ట్ చేసుకోండి. ఈవెన్ క్యాట్స్ క్లా కూడా చాలా బాగా డ్రాస్టికల్గా పెరిగిపోతుందండి. సో అది కూడా అవాయిడ్ చేయండి. అలమంద ఎల్లో కొంచెం బెటర్ అనమాట. అండ్ సన్నజాజులు, విరజాజులు ఇవి కొంచెం బెటర్. అండ్ మల్లెపూలు కూడా బెటరేనండి. కాకపోతే కొంచెం అది కూడా మీరు సీజన్ అయిపోగానే మొత్తం ప్రూన్ చేసేసుకోండి, అంటే దగ్గరగా ప్రూన్ చేసేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. snakes రాకుండా ఉండాలంటే ఫస్ట్ టిప్ థిక్గా ఉండకూడదు, మనకి గ్యాప్స్ కూడా కనిపించాలండి. మరీ ఆకులతో మొత్తం చుట్టేసి ఉందంటే మాత్రం లోపల ఏం జరుగుతుందో తెలియదు అనమాట. సో మీరైతే అయితే ఫస్ట్ చూసుకోవాలి. అండ్ మీరు కింద మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, క్లైంబర్స్కి నేను ఒక టూ ఫీట్ వరకు కూడా గుబురుగా లేకుండా చూసాను. కిందవన్నీ కూడా ఏవైనా కొమ్మలున్నా ఆకులున్నా అవన్నీ కట్ చేసేస్తానండి. ఎందుకంటే మనకి కింద ఏముందో కనపడాలి ముందు, ఫస్ట్ అది ఫోర్మోస్ట్ చూసుకోవాల్సింది మనం. అండ్ మీరు ఇంకోటి చేయాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా డ్రైగా ఉండేలాగా చూసుకోండి climbers సరౌండింగ్స్లో. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఇటొక క్లైంబర్ ఇటొక క్లైంబర్ వేసాను, మధ్యలో సాయిల్ ఉంది కదా, ఆ సాయిల్ అంతా కూడా ఎప్పుడు డ్రైగా ఉంటే బెటర్ అనమాట. మీరు ఎక్కువ ఎక్కువ వాటర్ పోసారనుకో, తడి ఉన్న ప్లేస్లో ఖచ్చితంగా ఫ్రాక్స్ ఉంటాయి. ఫ్రాక్స్ ఉంటే ఖచ్చితంగా snakes వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. మాయిస్ట్ ఏరియాస్ని అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు మీరు కట్ చేస్తున్న ఆకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాయిల్లో కప్పేసిన తర్వాత మట్టి కప్పడం ఏదో ఒకటి చేయాలి. మీరు అట్లా వదిలేశారనుకోండి, ఆకులు కానీ ఎండుటాకులు కానీ ఎక్కడైనా గుంపులు గుంపులుగా పెట్టేశారనుకోండి, ఖచ్చితంగా snakes అట్రాక్ట్ అవుతాయి. ఎందుకంటే వాటికి ఇట్లాగా హైడింగ్ ప్లేసెస్ అంటే బాగా ఇష్టము. సో అందుకనే వా అవి ఖచ్చితంగా అక్కడ వెళ్ళి దాక్కుంటాయి అన్నమాట. అండ్ కింద ఎప్పుడు బేస్ నేను నీట్‌గా పెట్టుకుంటాను. సో, కింద కూడా ఎండుటాకులు లేకుండా చూసుకోండి. మాయిస్ట్ లేకుండా చూసుకోండి. అండ్ కన్నాలు ఏమైనా ఉన్నాయా లేవా చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ పాట్స్ ఏమైనా పెట్టారనుకోండి, ఆ పాట్స్ కూడా మనకి దగ్గర దగ్గరికి పెట్టేశారనుకోండి, వెనకాల ఏముందో కనిపించదనమాట. సో, వెనక కొంచెం స్పేస్ ఉండేలాగా చూసుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే దాని వెనకాల వెళ్ళి దాక్కోవడం అట్లాగా జరుగుతుందనమాట. సో, యాక్చువల్‌గా టూ climbers వేశాను కదా! సో, టూ climbers మధ్యలో ఆహ్, పర్పుల్ వాఫిల్ ప్లాంట్ కూడా ఉందండి. ఇది యాక్చువల్‌గా కొమ్మ పెడితే అది అట్లా స్ప్రెడ్ అయిందనమాట. దీన్ని కూడా నేను చాలా ప్రూన్ చేస్తాను. అస్సలు గుబురుగా ఉంచను. అండ్ చేయి పెట్టేటప్పుడు కూడా చూసుకుంటూ చేయాలనమాట. సో, మనకు తెలీదు కదా! సమ్‌టైమ్స్ కప్పలు కూడా హైడ్ అయి ఉంటదండి. సో, ఈ పార్ట్ ఎప్పుడు కూడా నేను అస్సలు మాయిస్ట్‌గా ఉంచననమాట. సో, వాటర్ కొంచెం తక్కువే పోస్తాను. బాగా ఎండిపోయింది అంటే పోస్తాను. అండ్ మీరు climbers ఉండేటప్పుడు మ్యాక్సిమమ్ మీరు మార్నింగ్ పూటలే వాటరింగ్ చేయండి. ఈవినింగ్ టైమింగ్స్‌లో చేయకండి. ఈవినింగ్ టైమింగ్స్‌లో ఏంటంటే ఆ మాయిస్ట్‌కి కప్పలనేవి అట్రాక్ట్ అవుతాయి. కప్పలొస్తే ఖచ్చితంగా snakes రావడానికి స్కోప్ ఉంటదనమాట. అండ్ ఈవినింగ్ కొట్టారనుకోండి దోమలు, సమ్ టైప్స్ ఆఫ్ ఇన్సెక్ట్స్ అట్లాంటివి వస్తాయి కాబట్టి, సో, ఆ ఇన్సెక్ట్స్ తినటానికి ఫ్రాగ్స్, ర్యాట్స్ అవి వస్తూ ఉంటాయి. సో, వాటిని తినడానికి snakes అవి వస్తాయన్నమాట. సో, అందుకనే మ్యాక్సిమమ్ climbers ఉన్నవాళ్ళు ఈవినింగ్ టైమింగ్స్‌లో వాటరింగ్ అనేది అవాయిడ్ చేయండి. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా ఏరియా క్లీన్‌గా ఉంచుకోవాలి.
మీరు.
climbers చుట్టూ ముఖ్యంగా కొబ్బరి చిప్పలు కానీ, లేకపోతే వుడ్ పీసెస్, కార్డ్‌బోర్డ్ పీసెస్, లేకపోతే పెద్ద పెద్ద డబ్బాలు సమ్‌టైమ్స్ పెడుతూ ఉంటాం తెలియకుండా, లేకపోతే అన్‌యూజ్డ్ పాట్స్. ఇంకోటి ఆహ్, బ్రిక్స్ ఉంటాయి కదా! మనం ఇంటికి కడతాం కదా! అట్లాంటి బ్రిక్స్ వెనక కూడా దాక్కుంటూ ఉంటాయి. సో, అట్లాంటి బ్రిక్స్ ఇట్లాంటివన్నీ కూడా మీరు climbers చుట్టూతా ఏది పెట్టకుండా ఉండండి బెటర్. అండ్ పెబల్స్ కూడా మీరు ఎక్కువ వేసుకోకండి. మీకు కనిపించేలా వేసుకుంటే బెస్ట్ అనమాట. సో, చూసారా హార్డ్ ప్రూన్ చేసిన తర్వాత మనకి ఇంత వేస్టేజ్ అయితే వచ్చింది. ఈ వేస్టేజ్‌ని కూడా మీరు డంప్స్ లాగా పెట్టడం అట్లాగైతే చేయొద్దు. మీరు కంపోస్ట్ బిన్‌కి యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకా మెయిడ్ అయితే వచ్చింది. సో, తనతో అయితే రిమైనింగ్ క్లీనింగ్ అయితే చేయించేశాను. అండ్ థన్బర్జియా గ్రాండిఫ్లోరా తీయటం చాలా మంచిదైందండి. ఎందుకో చెప్తాను. యాక్చువల్‌గా నేను తీసేటప్పుడే నాకు కనిపించిందనమాట గొంగులు పురుగు. సో, గొంగులు పురుగు మల్టిప్లై అయిపోతూ ఉంటది. లక్కీగా నేను తీసేయడం మంచిది అని అనిపించింది. ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా పడింది కదా! సో, అందుకని గొంగులు పురుగు కూడా స్టార్ట్ అయింది. అసలు థన్బర్జియా గ్రాండిఫ్లోరాకి గొంగులు పురుగులు వస్తాయా అంటే అది నాకు, నాకు కూడా వింతగానే అనిపించింది. క్లైంబర్స్‌కి జనరల్లీ పురుగులు అటాక్ అవ్వదు. బట్ ఎట్లాగా వచ్చిందో నాకైతే తెలియదండి. సో, అది మనం స్టార్టింగ్ స్టేజెస్‌లో కనుక కంట్రోల్ చేయకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయితే అయ్యేది. సో, మీరు ఇట్లాగా పురుగులు కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ వైట్ ఫ్లైస్ బాగా వస్తదండి. ముఖ్యంగా మధుమాలతికి లీఫ్ బ్యాక్ సైడ్స్ ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. పెస్ట్ వస్తుందా లేదా, అటాక్ అవుతుందా లేదా చూసుకోవాలి. అండ్ చూసారా ఇప్పుడు బేస్ ఎంత నీట్‌గా ఉందో మనకి కనిపిస్తుంది చూసారా గ్యాప్స్‌లో కూడా. సో, ఇట్లాగా గ్యాప్స్ మనకి కనిపించాలి. గ్యాప్స్ కనిపించకపోతే అక్కడ ఏముందనేది మనకి తెలియదు. మనం మొత్తం ఆకులతో కప్పబడి ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ప్రూన్ అయితే చేసేసుకోండి climbers దగ్గర ముఖ్యంగా. అండ్ చాలామంది నైట్ క్వీన్ దగ్గర అట్లాగే పారిజాత పువ్వులు ఎట్ల ఏదైనా వాసన ఎక్కువ ఉండే పువ్వుల దగ్గర snakes వస్తాయి అని చెప్తూ ఉంటారు. అది మిత్తా లేకపోతే రియల్‌గా అట్లానే ఉంటుందా అంటే అది మిత్తేనండి. సో, మనకి ఆ వాసన వల్ల రావు snakes.
కొన్ని రకాల
రకాల ఇన్సెక్ట్స్ ఉంటాయన్నమాట. అవి snakes తింటూ ఉంటాయి. సో, వాటి వల్ల వస్తాయి అంతే తప్పితే. అండ్ ఆల్సో కొంతమంది ఆహ్, ఈ చెట్ల దగ్గర ఎర్ర- కొన్ని రకాల ఫుడ్స్ పెట్టినా కూడా వాటి వల్ల కూడా వస్తాయి అంతే తప్పితే వాసన గురించి అయితే రాదు. సో, ఇంకోటి మీకు చెప్పాల్సిన విషయం ఇంకోటి ఉంది. మీరు climbers దగ్గర మింట్ కానీ లేకపోతే బంతి కానీ ఇట్లాంటివి వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే ఆ స్ట్రాంగ్ స్మెల్స్ పడవన్నమాట స్నేక్స్‌కి. సో, మీరు కొంచెం స్నేక్స్‌ని అవాయిడ్ చేయొచ్చు. అదొక టిప్ అండి. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే డాగ్ బౌల్స్ ఏమైనా ఉంటే, ఫుడ్ తిన్న బౌల్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసేసేయండి. climbers దగ్గర పెట్టకండి. ఎందుకంటే ఆ ఫుడ్ కోసం ఫ్రాగ్స్ వస్తాయి, ఫ్రాగ్స్ కోసం snakes వస్తాయి. అండ్ ఎప్పుడైనా నాకు ఇట్లాగ కింద కొమ్మలు రావడం స్టార్ట్ అయింది అంటే మాత్రం ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేస్తూ ఉంటాను. సో, ఇట్లా కూడా మీరు ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉంటే snakes చాలా వరకు మీరు అవాయిడ్ చేసేయచ్చు. అండ్ మీకు కొన్ని రకాల స్నేక్ రిపెల్లెంట్స్ కూడా పనిచేస్తాయండి. నీమ్ కేక్ పౌడర్ కానీ లేకపోతే salt plus phenyl water once in a week plant మీద కాకుండా ఫ్లోర్ మీద కొడితే కూడా మనకి అవాయిడ్ చేయొచ్చు. లేదు అంటే గార్లిక్, సో వాటిని కూడా మనం కొంచెం వాటర్‌లో మిక్స్ చేసేసి మనకి ప్లాంట్‌ని టచ్ చేయకుండా కొంచెం బయట కొట్టేస్తే ఆ వాసన కూడా అవి స్ట్రాంగ్‌గా ఉంటాయి కాబట్టి వాటికి పడవన్నమాట. సో, ఇవన్నీ చేసుకుంటే కొంచెం అవాయిడ్ చేయొచ్చు మనం. ఎన్ని చేసినా snakes వస్తాయా అంటే అది కన్ఫర్మిటీ ఏం లేదండి.
మా.
మాకు ముఖ్యంగా పెట్స్ ఉన్నాయి కాబట్టి అవి ఫైండ్ అవుట్ చేస్తాయి వెంటనే. స్మెల్ కానీ ఏదైనా అలికిరి వచ్చినా అండ్ డాగ్స్ సౌండ్ కూడా అవి రాకుండా ఉంటాయన్నమాట. సో, అందుకనే నాకు ఎప్పుడు కనిపించలేదని నాకు అనిపిస్తుంటుంది. సో, పెట్స్ ఉంటే కూడా snakes అంత తొందరగా రావు. సో, ఇవన్నీ టిప్స్ యూజ్ చేసుకుంటూ మీరు కూడా ఇంట్లో climbers పెంచుకోవాలని అనుకుంటున్నాను. Thanks for watching my channel. Bye bye. Have a nice day.